హాయ్ అండి, welcome back to sunrise world. ఈ రోజు వీడియోలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ఏదైనా నాన్ వెజ్ వంటలు చేయాలంటే మెయిన్గా ఉండాల్సింది అల్లం వెల్లుల్లిపాయ పేస్టే కదండి. అలాంటిది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఇంకా ప్రతిసారి వేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. అదే బయట అనుకోండి thirty to forty five days వరకు కూడా ఉంటుందండి. మనకి కరెంట్ లేనప్పుడు కానీ అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు కానీ వంట చేయాలనుకోండి, ఈ విధంగా చేసి ఉంచుకోవడం వల్ల సగం వంట చేసినట్టు ఫీల్ వచ్చేస్తుందండి అసలు. ఇంకెందుకు ఆలస్యం, ఈ పేస్ట్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే అల్లంని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలను కూడా ఇలా తొక్క తీసి ఉంచుకోవాలి. ఈ రెండు అయితే సమాన క్వాంటిటీలోనే తీసుకోవాలండి. నేనైతే వెల్లుల్లిపాయ పావు కిలో, అల్లం పావు కిలో తీసుకున్నానండి. తర్వాత ఈ రెండింటిని మిక్సింగ్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటిని రెండు దఫాలుగా గ్రైండ్ చేసుకోవాలండి, లేకపోతే సరిగ్గా నలగవు. తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల పసుపుని యాడ్ చేసుకోవాలి. దీనిని మనం స్టోర్ చేసుకుంటాం కదండి, కాబట్టి పసుపును కూడా యాడ్ చేసుకోవడం మంచిదండి. తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న గరిటతో రెండు గరిటల నూనె కూడా వేసానండి. వాటర్ అనేది అయితే అసలు తగలకూడదండి. తర్వాత మూత పెట్టి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన వాటిని కూడా వేసేసి ఇందాక చెప్పిన ప్రాసెస్లోనే చేసుకోవాలి. ఇంకా పేస్ట్ మొత్తాన్ని బాక్స్లో వేసిన తర్వాత ఈ విధంగా ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే. ఇంతేనండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.